హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చింతపండుతో చట్నీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు గిటంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్కి కొద్దిగంత చింతపండు చట్నీ వేసుకొని కొద్దిగంత నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో వెళ్ళే ముందైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ చట్నీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ 1 కప్ వరకు బెల్లం తీసుకున్నాను, 1 కప్పు అల్లం, 1 కప్ ఎల్లిపాయ, 1 కప్పు ఫుల్గా చింతపండు తీసుకున్నాను. ఎందుకంటే చింతపండు కొంచెం హల్కాగా ఉంటుంది కాబట్టి నిండా తీసుకోవాలండి. ఇక్కడ మనము చింతపండుది నార తీసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, అక్కడ నార అనేది ఉంటుంది కదా, అదంతా మొత్తం తీసేసుకోవాలండి. ఇక్కడ చట్నీలోకి గుంజు గుంజులా రాకుండా ఇలా తీసి పెట్టేసుకోవాలి నీట్గా. కొంచెం తీసి పెట్టిన చింతపండుని ఒక బొగోన్లోకి వేసుకొని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి, ఇలా కడిగి పెట్టేసుకున్నాక చింతపండు మునిగేంత వరకు నీళ్ళేసి పెట్టేసుకోవాలి. అంటే ఒక నైట్ పొద్దున్న చేసేది ఉంటే రాత్రికి నానబెట్టేసుకోవాలండి చింతపండు అయితే. ఇప్పుడు అందులోకి 1 కప్ బెల్లం తురిమి పెట్టేసుకున్నాను. ఆ బెల్లం కిట చింతపండులోకి వేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండాలి. వాటర్ అనేది అన్ని పైన ఉండాలండి. ఇంకా మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలండి ఒక నైట్ అంతా. ఇప్పుడు మనము అల్లం ఎల్లిపాయ మిక్సీ పట్టేసుకుందాం. నీట్గా పొట్టు తీయాలండి అల్లంది అయితే, అల్లంది ఎల్లిపాయది. ఒకసారి మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా ఉండాలండి. ఇప్పుడు ఒక గిన్నెలకి తీసేసుకుందాము. చూడండి, నైట్ నానబెట్టేసుకున్న చింతపండు ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి 1 కప్పు ఎల్లిపాయలు, 1 కప్ చింతపండు అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు 1 కప్పు కారం తీసుకున్నాను, అంటే ఫుల్ కాదండి, కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ కప్ వరకు అయితే సాల్ట్ తీసుకున్నానండి.
ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సంవత్సరం పాటు నిలువ అయితే ఉంటుంది చట్నీ అయితే. చూడండి, అలా కలిపి పెట్టేసుకున్న చింతపండుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా అవ్వాలి చట్నీ అయితే. మిగతా విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో ఇంకేదైనా గుంజులాగా ఇట్లా ఏదైనా వస్తే, చెత్తలాగా ఇట్లా ఎల్లిపాయది వస్తే అంత తీసేసుకోవాలండి. మనం ఎంత తీసుకున్నా నీట్ తీసుకున్నా మనం ఇంకా మిక్సీ పట్టేసుకున్నాక అందులో కొద్దిగంత వస్తుందండి. అది మొత్తం నీట్గా చేసుకోవాలి మనం చట్నీని అయితే. చూడండి, అలా వస్తుంది. నాకైతే ఎంత వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 1 కప్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్ మెంతాలు వేసుకొని వేయించేసుకోవాలండి. రెండు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. వేగిపోయిన స్టవ్ బంద్ చేసేసుకుందాము. మనం చల్లగా అయ్యే లోపల ఇక్కడ తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపుకైతే ఇక్కడ చూడండి, ఇక్కడ 1 టేబుల్ స్పూన్ మెంత్య, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు హాఫ్ కప్పు, ఎండుమిరపకాయలు ఒక 10 గల ఎల్లిపాయలు తీసుకున్నానండి, మినపప్పు ఇక్కడ 1 కప్ నూనె. అంటే పావు కేజీ చింతపండు ఉంటే ప్రతి ఒక్కటి పావు కేజీ వేసుకోవాలండి. ముందుగా జీలకర్ర, మెంతాలు, ఆవాలు వేసేసుకుందాము. జీలకర్ర ఆవాలు చిట్టపటలాడాక, అంటే మరి ఎక్కువ కావద్దండి చిట్టపట, కొంచెం చిట్టపట ఇట్లా అనే టైంలలో మనం ఇక్కడ ఎల్లిపాయలు, శనగపప్పుని ఇంకా మినపప్పుని వేసేసుకోవాలి. అలా 2 నిమిషాలు కలిపేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు బాగా నూనెలోనే ఫ్రై అవ్వనివ్వాలి.
ఇప్పుడు అందులోకి నేనైతే 3 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. కలర్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, అలా కలిపేసుకొని ఇంకా ఒక నిమిషం పాటు ఉంచాలండి. ఇంకొంచెం అంత కలర్ వస్తే సరిపోతుంది. వేగిపోయినట్టే వేగిపోయినాయి. ఇప్పుడు ఇలా ఉండాలండి కలర్ అయితే. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ పట్టించుకున్న అల్లం ఎల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలండి. స్టవ్ని బంద్ చేసేసుకుందాము. అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేయంగానే స్టవ్ బంద్ చేసేసుకోవాలండి. బాగా ఒక్కసారి ఇలా కలిపేస్తూ ఉండాలండి. మనం ఇక్కడ పావు కేజీ చింతపండు తీసుకుంటే పావు కేజీ బెల్లం, పావు కేజీ ఎల్లిపాయ, పావు కేజీ అల్లం తీసుకోవాలండి. హాఫ్ కేజీ తీసుకుంటే హాఫ్ కేజీకి ప్రతి ఒక్కటి హాఫ్ కేజీ తీసుకోవాలి నూనె కాడికించి. మనం ఇప్పుడు జీలకర్ర మెంతాలు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ జీలకర్ర మెంతాల పౌడర్ అయితే కడాయిలోకి వేసుకుందామండి. కొంచెం నూనె చల్లగా కావాలి. నూనె చల్లగా అయినాక వేసేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న చింతపండుని వేసేసుకోవాలి మొత్తము. అంటే మనం అన్నీ ఇందులోనే వచ్చేసినాయి కదండి. కారం, ఉప్పు, చింతపండు, బెల్లం మొత్తం ఇందులో వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి కలిసేంత వరకు. ఇంకొంచెం నూనె ఎక్కువ కావాలనుకు తినేవాళ్ళు కాబట్టి వేసుకోవచ్చండి. మాకైతే ఎక్కువ నూనె ఇష్టం ఉండదు కాబట్టి నేను నార్మల్గా వేసుకున్నాను. ఇంకా అందులోకైతే ఒక చిన్న కప్పెడు నూనె అయినా సరిపోతుంది. కొందరికి ఇష్టం ఉంటుంది ఇట్లా పైన నూనె ఎక్కువగా రావాలి అనేసి, వాళ్ళకి ఇంకొద్దిగంత ఆయిల్ ఎక్కువగా వేసుకోవచ్చు. అయినా ఇది మళ్ళీ డబ్బాలో వేసి పెట్టినాక నూనె అయితే ఇంకా ఊరుతుంటుందండి.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే సరిపోయిందండి. కారం ఉప్పు ఎక్కడ నేనైతే వేయలేను, కరెక్ట్గా సరిపోయింది. డబ్బాలో వేసి పెట్టేసుకుంటే సంవత్సరం పాటు నిలువుగా ఉంటుందండి చట్నీ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు గిట్టంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళందరికీ షేర్ చేయండి మా వీడియోస్ని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సంవత్సరం దాకానైనా ఉంటుంది చట్నీ, కానీ సంవత్సరం వరకు అయితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మనం మామిడికాయ చట్నీ ఎలా నిలువుగా పెట్టుకుంటామో ఇది గిట్టంగా అలాగే నిలువుగా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ మనం తీసేటప్పుడు కొద్ది కొద్దిగా చిన్న డబ్బాలో వేసుకొని తీసేసుకోవాలండి. మొత్తం ఇట్లా యూజ్ చేయొద్దు. మనం ఓకేలా చెంచాలు ఆడుతుంటే గిట్టంగా టేస్ట్ పోతుంది చట్నీ అయితే. చూడండి, కారం కారంగా, పుల్ల పుల్లంగా, తీయ తీయంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒక్కసారి మీరు గిట్టంగా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.